ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏ స్వామివారిని ఎలాంటి పరిహారం చేసుకుంటే వెళ్ళే పని విజయవంతం అవుతుంది?
ఖచ్చితంగా గణపతి ప్రామాణికం, ఖచ్చితంగా గణపతి ప్రామాణికం.
ఉమ్.
మొట్టమొదటిగా గణపతి నమస్కారం చేసుకోవాలి.
ఓకే.
ఇందులోనూ మరకత గణపతి దొరుకుతుంది.
ఉమ్.
మేము సంకటహర చతుర్థులకి పదకొండు సంకటహర చతుర్థులకి మరకత గణపతిని పెట్టుకుని హోమం చేసి స్వామివారిని ఒక పటిష్టమైనటువంటి వ్యవస్థ కలగజేసిస్తాం.
ఓకే.
ఆ మరకత గణపతిని జేబులో పెట్టుకుని మనం వెళ్ళినా పని అవుతుంది.
ఓకే.
లేదా ఇంట్లో మరకత గణపతి కానీ లేదా శ్వేత గణపతి, అది కూడా జిల్లేడు కొమ్మతో చేస్తారు.
అవును.
అన్నీ కూడా జిల్లేడు కాదు, జిల్లేడు కొమ్మలతో చేసినటువంటి శ్వేత గణపతిని మనం పరీక్షించి తెచ్చుకుని గురువుగారి ఆజ్ఞతో అది పెట్టుకుని నమస్కారం చేసి దానికి ఒక చందనం చందనం రాసి నమస్కారం చేసుకుని వెళ్ళిపోయినా పని అయిపోతుంది.
ఉమ్. ఓకే. ఓకే.
కులదేవతకి నమస్కారం చేసుకున్నా పని అవుతుంది.
ఓకే.
అన్నిటికంటే ముఖ్యంగా ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు శ్రీమన్నారాయణ ఫోటో చూసి స్వామివారి పాదాలను తలుచుకుని వెళ్తే మాత్రం అనుకోని ఇబ్బందులు పడుతున్న పనులు అవుతాయి.
ఓకే.
గోవింద యొక్క పాదాలు నమస్కారం చేసుకుని వెళ్ళాలి.